హాయ్ అండి. Welcome back to real life stories. Karthik ఏంటిది? పైకి లేవండి అంది ఇబ్బందిగా. నేనేదో నిన్ను వాటేసుకున్నట్టు ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు? ప్లీజ్ సమీరా, కాసేపు పడుకోని. నాన్న అమ్మ భోజనం చేశారా? టీవీ చూస్తూ అడిగాడు. ఇంకా ఎక్కడ తిన్నాం? మీరు షికారు చేయడానికి వెళ్ళారు కదా! మేము మమ్మల్ని ఇంట్లో వదిలేసి మీకోసమే చూస్తున్నామని సుమిత్ర అనగానే సమీర కార్తీక్ వైపు చూసింది. అదేంటమ్మా అలా అంటావు? అంటూ సమీర ఒడిలోంచి పైకి లేచాడు కార్తీక్. మరి మేం బయటికి రావటానికి నీకు ఇష్టం లేదా? నన్ను నాన్నని తీసుకుని వెళ్ళొచ్చు కదరా అంది నవ్వుతూ. నాకు ఒక మాట చెప్తే ఎందుకు తీసుకుని వెళ్ళానమ్మా? నెక్స్ట్ సండే ఫ్యామిలీ అంతా వెళ్దాం. సరేనా? సరే నాన్న. ఇద్దరు ఫ్రెష్ అయ్యి రండి. భోజనం వడ్డిస్తాను అంది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి ఇద్దరూ వచ్చారు. అప్పటికే సుమిత్ర నరేష్ గారి డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు. సమీర కిచెన్ రూమ్కి వచ్చింది. పొద్దున్న తను వండిన ఫుడ్ కొద్దిగా హాట్ బాక్స్లో సర్దేసి పక్కన పెట్టుకుంది. వాటిని తీసి సింక్ వైపు చూసింది. గిన్నెలన్నీ అలానే ఉన్నాయి. మధ్యాహ్నం తోముదామని అందులో వేసింది కానీ నీరసంగా ఉండటంతో రెస్ట్ తీసుకుంది. లేచాక క్లీన్ చేద్దామంటే బయటికి వెళ్ళే ప్రోగ్రాం ఉండటంతో టైం కుదరలేదు సమీరాకి. తిన్నాక క్లీన్ చేద్దామనుకుని హాట్ బాక్సులు తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. నన్ను వంట చేయొద్దందిరా మీ ఆవిడ, అందుకే చేయలేదు, లేదంటే చేసేదాన్ని అంది సుమిత్ర. పొద్దున వండానత్తమ్మా, ముందుగానే కాస్త హాట్ బాక్స్లో తీశాను. బయటికెళ్ళొచ్చి వంట చేయాలంటే నీరసం వస్తుందని. ఎందుకమ్మా, నేనున్నాను కదా వంట చేయటానికి, నువ్వు బయటికెళ్తే ఇంట్లో చూసుకోవటానికి నేనున్నాను కదా అని హాట్ బాక్స్ ఓపెన్ చేసింది. వైట్ రైస్ ఉంది. మరో హాట్ బాక్స్లో చికెన్ కర్రీ, బౌల్లో పెరుగు. మార్నింగ్ కర్రీ చికెన్ ఒకటే వండవా? హా అవునత్తమ్మా, రొయ్యలున్నాయి కదా, అవి కూడా కర్రీ వండేయాల్సిందే అంది అన్నం పెట్టుకుంటూ. రేపు వండుతానత్తమ్మా, రొయ్యలు గోంగూర వండుతాను అని కార్తీక్కి ఫుడ్ సర్వ్ చేసి అతని పక్కన కూర్చుంది. ఎందుకు సమీరా, పచ్చి రొయ్యలు చికెన్ ఎప్పుడు అప్పుడే వండేసుకోవాలి అంది సుమిత్ర. తెలుసత్తమ్మా, కానీ రెండు కూరలు ఎందుకు ఉండేది నలుగురం కదా, పైగా కార్తీక్ గారు చికెన్ ఎక్కువ తెచ్చారు, అందుకే దమ్ బిర్యానీ చికెన్ కర్రీ వండాను. రేపు పచ్చి రొయ్యలు గోంగూర వండితే రెండు పూట్లకి వస్తుంది. మీరే కదా అన్ని జాగ్రత్తగా చేయమంటున్నారు, అందుకే అలా చేస్తున్నాను అంటూ తింటూ అంది సమీర. మాట్లాడలేదు సుమిత్ర. కోడలి పొదుపుకి దెప్పి పొడిచే ఛాన్స్ లేకుండా పోయింది. మీ అత్తగారైతే కార్తీక్ ప్రతి సండే చికెను రొయ్యలు తెస్తాడు కదా, సండేనే అన్నీ వండేసేది. కానీ నువ్వు తెలివిగా బానే చేస్తున్నావు సమీరా అని కోడల్ని మెచ్చుకుని తన భార్య వైపు చూసి కాస్త చూసి నేర్చుకో. ఎప్పుడు చూసినా నోరిచ్చుకొని అందరి మీద పడిపోవటం కాదు అన్నారు. నరేష్ గారి మాటలకి సుమిత్ర కోపంగా చూసింది. భోజనం చేసి నరేష్ గారు సుమిత్ర వాళ్ళ రూమ్కెళ్లారు. కార్తీక్ గార్డెన్ వైపుకెళ్ళాడు. సమీర కిచెన్ రూమ్కి వచ్చి గిన్నెలు కడుగుతూ ఆలోచిస్తుంది. తన అత్తగారి మాటలకి చేష్టలకి చాలా తేడా ఉందని అన్నీ క్లీన్ చేసి వంటగది మాపు పట్టి బయటకొచ్చింది. నువ్వు ఇంకా నిద్రపోలేదా? లోపలికి వస్తూనే అడిగాడు కార్తీక్. లేదండి, ఇప్పుడే పనైంది. తన చున్నీతో తడి చేతుల్ని తుడుచుకుంటూ అంది. పనేముంది, అమ్మ చేసినట్టుంది కదా. మాటలకి చేతలకి తేడా ఉంటుంది కార్తీక్. అది నీకు అర్థం కాదు. పదండి, ఇప్పటికే లేట్ అయిందని చెప్పి తన రూమ్కొచ్చి బెడ్ మీద వాలింది. లోపలికొచ్చి ఆమె పక్కన పడుకున్నాడు కార్తీక్. ఏంటి? అన్నాడు ఆమె వైపుకి తిరిగి. అది నేను మీకు జాబ్ చేయటం ఇష్టమేనా? భయపడుతూనే అడిగింది. ఇప్పుడు జాబ్ ఎందుకు అన్నాడు. మొన్న నైట్ చెప్పారు కదా, పిల్లలు పుట్టక ముందే మనం కాస్త డబ్బులు వెనకేసుకోవాలని. ఇంట్లో కష్టపడేది మీరే, ఖర్చులైతే ఎక్కువగానే ఉంటున్నాయి. అంతేకాదు రేపు పిల్లలు పుట్టాక చాలా ఖర్చులుంటాయి. అందుకే మీకు తోడుగా నేను కష్టపడదాం అనుకుంటున్నా. ఏమంటారు? నువ్వేం జాబ్ చేయాల్సిన అవసరం లేదు. నేను తెచ్చినవి జాగ్రత్తగా చేయి చాలు ఆమెని దగ్గర తీసుకుంటూ అన్నాడు. ఆ మాటకి బాధపడింది సమీర. ఈ టైంలో నువ్వు జాబ్ చేయటం నాకు ఇష్టం లేదు సమీరా. పిల్లలు పుట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి జాబ్ చేద్దు కానీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇప్పుడే కదా ఇంటి బాధ్యత చూసుకుంటున్నాం. ముందవి జాగ్రత్తగా చూసుకో. అప్పుడు ఏం జాబు తలంపు పెట్టుకోకు అని ముఖం మీదే చెప్పాడు. సరే అండి మీ ఇష్టమని మనసులోనే బాధపడి నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు పెందలకాడనే లేచి అన్ని పనులు చేసింది సమీర. ఎనిమిది అయ్యే వరకు సుమిత్ర నిద్ర లేవటం లేదు. కార్తీక్కి టిఫిన్ పెట్టి అతని పక్కన కూర్చుంది సమీర. నువ్వు కూడా టిఫిన్ పెట్టుకో అన్నాడు. పర్లేదు కార్తీక్, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటా అని అతనికి లంచ్ బాక్స్ అన్నీ తీసి పక్కన పెట్టింది. సరే జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్ కార్తీక్ అని తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఫోన్ మోగటంతో కావ్య నంబర్ చూసి లిఫ్ట్ చేసింది. హలో కావ్య, ఎలా ఉన్నావు? నవ్వుతూ అడిగింది. సూపర్ ఉన్నాను. నెక్స్ట్ వీక్ మ్యారేజ్ గుర్తుంది కదా? ఎందుకు గుర్తులేదు తల్లి, రాకపోతే నన్ను బతుకనిస్తావా? పర్లేదు, నేనంటే ఆ మాత్రం భయం ఉంది నీకు. అది నీతో ఒక విషయం చెప్పాలే. ఏంటి కావ్య? మ్యారేజ్ అవ్వగానే నేను జాబ్ చేస్తాను కదా, మహి కూడా చేస్తుంది. తనకి ఎలానో ఎంగేజ్మెంట్ అయింది కదా. హా అవును అంది. అది నీకు జాబ్ చేయటం ఇంట్రెస్ట్ అని చెప్పావు కదా, కార్తీక్ ఒప్పుకోవడం లేదని చెప్పావు. అదే కదా నా బాధ.
నైట్ కూడా ఆయన్ని అడిగా. ససేమీరా వద్దు అని ముఖం మీదే చెప్పారు. కార్తీక్ మాటలు తలుచుకుంటూ అంది. నువ్వేం బాధపడకు. మనం ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండే జాబ్ చేయొచ్చు. ఏంటి? ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. హా అవును. ఈ విషయం మహితో కూడా చెప్పా. తను ఒప్పుకుంది. ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే వర్క్ చేయొచ్చు. అంతేకాదు మీటింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఆఫీస్కి వెళ్తే సరిపోతుందని కావ్య జాబ్ కోసం చెప్పగానే సమీర ఆనందం అయితే అంత ఇంత కాదు. కావ్య, నువ్వు చెప్తుంది నిజమేనా? నమ్మలేక అడిగింది సమీర. ఫోన్ చేసి విషయం చెప్తుంటే మళ్ళీ డౌట్స్ ఏంటి నీకు? తిట్టింది కావ్య. అది కాదే, తీరా జాబ్లో జాయిన్ అయ్యాక డైలీ ఆఫీస్కి రావాలన్న రూల్స్ పెడితే కార్తీక్ నన్ను అస్సలు క్షమించడు. అది నా బాధ అంది సమీర. నీ మొహం, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తుంటే నీ అనుమానాలేంటి? నువ్వు ముందు సర్టిఫికెట్స్ అవన్నీ ఫొటోస్ పెట్టి చెప్తాను. అవన్నీ ఇంటి దగ్గర ఉన్నాయే. నిన్ను నాన్నకు ఫోన్ చేయి పెడతారు. అవసరం లేదులే, రేపు అంకుల్ గారిని తీసుకొని నేనే ఆఫీస్కి వెళ్తాను. కానీ నువ్వు కూడా రావాలి సమీరా. అక్కడ సైన్స్ అవన్నీ తీసుకుంటారు కదా. అవును కదా, ఎలానే? ఓ పని చెయ్యి, ఇంట్లో వాళ్ళ మీద బెంగగా ఉందని చెప్పిరా. ఆఫీస్కి వెళ్ళి అక్కడ అన్ని విషయాలు తెలుసుకుందు. ఏమంటావంది కావ్య. హా పని చేస్తా. చాలా thanks Kavya అంది. అది కాదే, ఇంట్లో పని అంతా నీదే కదా, మరి ఇంటితో పాటు వర్క్ ఎలా మేనేజ్ చేస్తావు? అవన్నీ నేను చూసుకుంటాను కదా. రేపు వస్తాను సరేనా? బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది. కానీ సమీర ఆనందం అంతా ఇంతా కాదు. దేవుడి దయ వల్ల జాబ్ వస్తే చాలు. కానీ ఇంటిని జాబ్ని రెండు మేనేజ్ చేయగలనా అనుకుని బుక్ తీసుకుంది. తను డైలీ ఏ టైంకి నిద్రలేస్తుందో, ఏ టైంకి పనిచేస్తుందో అన్నీ ఆలోచించుకొని టైం టేబుల్ వేసుకుంది. పర్ఫెక్ట్. కొన్ని రోజులు కార్తీక్ దగ్గర మేనేజ్ చేసినా శాలరీ రాగానే తనకి జాబ్ విషయం చెప్తా అనుకొని బెడ్ మీద మళ్ళీ నిద్రపోయింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చింది సుమిత్ర. టైం అప్పటికే తొమ్మిది. సమీరా సమీరా అంటూ పిలిచింది. కానీ నిద్రలో ఉన్న సమీరాకి తన అత్తగారి పిలుపు చెవులకి చేరలేదు. ఎక్కడికి పోయింది? కాఫీ అయినా పెట్టదా? ఏం పిల్లో ఏంటో అనుకొని కిచెన్ రూమ్కి వచ్చింది. అంతా నీట్గా ఉంది. ఏ టైంకి లేచిందో అన్ని పనులు చేసింది. కానీ అత్తమామలకి కాఫీ ఇవ్వాలన్న జ్ఞానం లేదు. మనసులోనే తిట్టుకొని కాఫీ పెట్టింది. అది కూడా కొంచెం పాలు ఎక్కువ వేసుకొని. సుమిత్ర అంటూ లోపలికొచ్చారు నరేష్ గారు. వస్తున్నానండి, ఇప్పుడే కాఫీ పెట్టాను, ఐదు నిమిషాలు అయిపోతుంది అంది పొంగుతున్న పాలు నోటితో ఊదుతూ. సమీర ఎక్కడా చుట్టూ చూస్తూ అడిగారు. పనంతా చేసి గదికెళ్ళి పడుకున్నట్టుంది. చేసేపాటు ఏముంది, వండుకోవటం, తింటం, పడుకోవటమే కదా దెప్పి పొడిచింది. ఏంటి సుమిత్ర ఆ మాటలు? నేను ఏమన్నాను? కోడల్ని ఒక మాట అంటే చాలు మీకు వెంటనే వచ్చేస్తుంది కోపం. కానీ భార్య మనసు అర్థం చేసుకోరు అంది మూతి తిప్పుకొని. సరిపోయింది, అర్థం చేసుకోకుండానే ఇన్ని సంవత్సరాలు నీతో కాపురం చేశానా?
సమీర ఇంటి బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి తమరు ఏ పాటు ఆడుతున్నారు? తినటం పడుకోవటమే కాదు, నీలో అత్తగారన్న అహం బాగా పెరిగిపోయింది సుమిత్ర. ఎందుకు నీకు నువ్వే అందరినీ తప్పుగా అర్థం చేసుకుంటావు? కాఫీ పెట్టుకుని గార్డెన్కి రా అని చెప్పి నరేష్ గారు బయటికి వెళ్లారు. మహాతల్లి కొంపలో ఎప్పుడైతే అడుగు పెట్టిందో అందరినీ తన వైపుకు తిప్పుకొని చివరికి నన్ను విలన్ చేసేలా ఉంది తిట్టుకుంటూనే కాఫీ పట్టుకుని వెళ్ళింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి మెలకువ వచ్చింది సమీరాకి. ఫేస్ వాష్ చేసుకొని కిందకు వచ్చింది. అత్తగారు మామగారు సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నారు. టిఫిన్ చేస్తారా అత్తమ్మా అని అడిగింది. తినేసి చాలాసేపు అవుతుందమ్మా, నీకోసమే చూస్తున్నాం, నువ్వు వస్తే భోజనం చేద్దామని. ఏంటిని ఇటు మమ్మల్ని చూసుకోవాల్సింది నువ్వే కదా, నువ్వు వస్తే తిందామని చూస్తున్నాం వెటకారంగా అంది సుమిత్ర. ఏమైంది అత్తమ్మ అలా మాట్లాడుతున్నారు? సమీరా, మీ అత్తమ్మ మూడు ఏం బాలేదు పదా, మనం భోజనం చేద్దామని. సుమిత్ర వైపు కోపంగా చూశారు. అత్తమ్మ మీరు కూడా రండి, భోజనం వడ్డిస్తానంది సుమీర. ఎక్కువ మాట్లాడినా నరేష్ గారు సమీరా ముందు తిట్టినా తిడతారని కామ్గా భోజనానికి కూర్చుంది. అన్నట్టుగానే పచ్చి రొయ్యలు గోంగూర వాటితో పాటు పొటాటో ఫ్రై పెట్టి కాస్త చారు పెట్టింది. ముగ్గురు కలిసి భోజనం చేశారు. సుమిత్ర మాట్లాడకుండా భోజనం చేసి తన రూమ్కెళ్ళింది. సమీరాకు అర్థమవుతుంది సుమిత్రలో బాగా స్వార్థం చోటు చేసుకుంది అని. రెండు రోజుల నుంచి వంట పని అవ్వని, ఇంటి పని అవ్వని ఏ పనిలోనూ సుమిత్ర తనకి సాయం చేయటం లేదు. కాస్త నవ్వుతూ మాట్లాడినా దెప్పి పొడుపు మాటలు మాట్లాడుతుంది. ఆలోచిస్తూనే పని చూసుకుని సోఫాలో కూర్చొని టీవీ చూసింది. సాయంత్రం స్నాక్స్ బ్రెడ్ బజ్జీలు వేసింది. కార్తీక్ రాగానే అతని చేతిలో బ్యాగ్ ఫోన్ తీసుకుని చల్లటి మంచినీళ్ళు ఇచ్చింది. కాఫీ ఇస్తాను కూర్చోండి కార్తీక్ అంది. లేదు చిరాగ్గా ఉంది, ముందు స్నానం చేసి వస్తా, ఈలోపు కాఫీ పెట్టు అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళాడు. లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చేసింది. ఖాళీగా ఉంది. పెట్టిన ఫుడ్ అంతా తిన్నాడని నవ్వుకొని బాక్స్ కడిగి బయట ఆరబెట్టింది. ఫ్రెష్ అయి వచ్చాడు కార్తీక్. అతనికి ముందుగా బ్రెడ్ బజ్జీలు ప్లేట్లో పెట్టించింది. నువ్వే చేసావా అన్నాడు తింటూ. మరెవరు చేస్తారు? రెండు చేతులు కట్టుకుని కనుబొమ్మలు ఎగరవేసింది. బయట బజ్జీలు టేస్ట్ వచ్చింది మీరా, చాలా బాగుంది. పద ఇద్దరం బయట కూర్చొని తిందామని గార్డెన్కొచ్చి పూల మొక్కల మధ్యన కూర్చొని ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బజ్జీలు తింటున్నారు. లోపల నుంచి ఇదంతా చూసిన సుమిత్ర లోపలే రగిలిపోయింది. ఎంతలా మార్చేసింది నా కొడుకుని. ఆఫీస్ నుంచి రాగానే మాతో ఐదు నిమిషాలు మాట్లాడి అప్పుడు రూమ్కి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు దీని వెనక్కి తిరుగుతున్నాడు. వీడికప్పుడే అమ్మ నాన్న చేదైపోయారు. అయినా వీడు మమ్మల్ని వదిలేసినా మేం వదలం కదా అనుకుని కార్తిక్కి సమీరాకి కప్పులు కాఫీ పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. అవునా కార్తిక్, అది సరే అంటూ తన మాటలు ఆపింది. ఏమైంది సమీరా? తింటూనే అడిగాడు. అత్తమ్మ మీరెందుకు తెచ్చారు కాఫీ? నేను తెచ్చేదాన్ని కదా. పర్వాలేదు కాఫీ తీసుకోండి సుమిత్ర అనగానే సమీర తన అత్తమ్మ కపట ప్రేమకి మనసులో నవ్వుకుంది. ఇంకా ఉంది.